Hello friends, welcome to Uniq Properties YouTube channel. First time ఎవరైనా మన ఛానల్ చూస్తే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ వీడియోస్ మీరు కూడా చూడొచ్చు. ఇక వీడియోలోకి వెళితే ఈరోజు నేను గుంటూరు నల్లపాడులో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడటానికి వచ్చాను. మీరు కూడా చూడండి ఇల్లు ఎంత బాగుందో. 123 గజాల్లో ఈ ఇల్లు అయితే ఉంది. ఈ ఇల్లు ఫేసింగ్ వచ్చేసి north facing, ground water facility అయితే ఇంటికి ఉంది. ఇక ఇంటి ముందు 20 ఫీట్ రోడ్ అయితే ఉంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇంటీరియర్ డెకరేషన్ అయితే కానీ కలర్ కాంబినేషన్ అయితే కానీ చాలా బాగున్నాయి. మంచి డిమాండ్ ఉన్న ఏరియాలో అయితే ఉంది. ఇక ఇల్లు కాస్ట్ వచ్చేసరికి 45 లక్షలు చెప్తున్నారు. మీకు ఇల్లు నచ్చితే వెంటనే మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇంటికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాం. అలాగే మీ ఇల్లు కానీ ఫ్లాట్ కానీ అమ్మాలన్నా కొనాలన్నా స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కు కాల్ చేయండి.